భారతదేశపు ఘనమైన రాచరిక చరిత్రకు ప్రతీకగా నిలిచిన అత్యంత అరుదైన గోల్కొండ బ్లూ నీలి వజ్రం మరోసారి అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించనుంది. ఒకప్పుడు ఇండోర్, బరోడా మహారాజుల అధీనంలో ఉన్న ఈ అపురూప వజ్రాన్ని మే 14న జెనీవాలో క్రిస్టీస్ సంస్థ నిర్వహించే మ్యాగ్నిఫిసెంట్ జ్యువెలర్స్ వేలంపాటలో విక్రయానికి ఉంచనున్నారు. 23.24 క్యారెట్ల బరువున్న ఈ అద్భుతమైన వజ్రాన్ని పారిస్కు చెందిన ప్రఖ్యాత ఆభరణాల రూపకర్త జేఆర్ రూపొందించిన ఆధునిక ఉంగరంలో పొదిగారు. దీని విలువ 35 మిలియన్ల నుంచి 50 మిలియన్ డాలర్ల మధ్య, అంటే సుమారు 300 కోట్ల నుంచి 430 కోట్లు ఉండవచ్చని క్రిస్టీస్ అంచనా వేస్తోంది. Christie's international head of jewellery Rahul Kadakia స్పందిస్తూ, ఇంతటి గొప్ప రాజరిక వారసత్వం కలిగిన వజ్రాలు జీవితకాలంలో ఒక్కసారి మాత్రమే మార్కెట్లోకి వస్తాయన్నారు. క్రిస్టీస్ తన 259 ఏళ్ల చరిత్రలో Archduke Joseph, Prince Wittelsbach వంటి ప్రపంచంలోని అత్యంత ముఖ్యమైన కొన్ని వజ్రాలను వేలం వేసే గౌరవాన్ని పొందిందన్నారు. రాచరిక నేపథ్యం, అసాధారణమైన రంగు, విశిష్టమైన పరిమాణంతో the Golconda blue diamond ప్రపంచంలోని అత్యంత అరుదైన నీలి వజ్రాలలో ఒకటిగా నిలుస్తుందన్నారు. ఈ వజ్రం మూలాలు ప్రస్తుత తెలంగాణ ప్రాంతంలోని ప్రఖ్యాత గోల్కొండ గనులతో ముడిపడి ఉన్నాయి. కోహినూర్, హోప్ డైమండ్ వంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అనేక వజ్రాలు ఈ గనుల నుంచే లభించాయి. 20వ శతాబ్దపు ఆధునిక భారతీయ పాలకులలో ఒకరైన ఇండోర్ మహారాజా యశ్వంతరావు హోల్కర్ II అధీనంలో ఈ వజ్రం ఉండేది. 1923లో ఫ్రెంచ్ జ్యువెలర్ చౌమెట్ రూపొందించిన బ్రేస్లెట్లో దీనిని పొదిగారు. 1930 నాటికి మహారాజా అధికారిక ఆభరణాల తయారీదారు మావుబాయ్సన్ దీనిని ఇండోర్ పియర్స్ అనే మరో రెండు ప్రఖ్యాత గోల్కొండ వజ్రాలతో కలిపి ఒక అద్భుతమైన నెక్లెస్లో భాగంగా తీర్చిదిద్దారు. ఆ తర్వాత 1947లో ఈ వజ్రం అమెరికాకు చెందిన ప్రఖ్యాత ఆభరణాల వ్యాపారి హ్యారీ విన్స్టన్ చేతికి చిక్కింది. ఆయన దీనిని అంతే పరిమాణంలో ఉన్న మరో తెల్ల వజ్రంతో కలిపి ఒక బ్రూచ్గా తయారు చేశారు. అనంతరం బరోడా రాజకుటుంబం వద్దకు చేరి చివరికి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళింది. ప్రస్తుతం జెనీవాలోని ఫోర్ సీజన్స్ హోటల్ డెస్ బెర్గూస్లో జరిగే వేలం ద్వారా the గోల్కొండ బ్లూ తన తదుపరి యజమాని కోసం ఎదురు చూస్తోంది. ఇప్పటి వరకు వేలంలో అత్యధిక ధరకు అమ్ముడైన నీలి వజ్రం 14.62 క్యారెట్ల ఓపెన్ హైమర్ బ్లూ. ఇది మే 2016 క్రిస్టీస్ జెనీవా వేలంలో 57.5 మిలియన్ డాలర్లకు పైగా ధర పలికింది.